హాయ్ అందరికీ నమస్కారం, welcome back to my YouTube channel. ఈరోజు మనం ఎంతో సింపుల్గా అండ్ బాహుబలి టేస్ట్తో కూడిన త్రిబుల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయబోతున్నాం. ఇది మనం పక్కా స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో చేస్తాం. ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా ప్యాన్ పెట్టేసుకొని వేడి చేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని దాన్ని మంచిగా వేగినివ్వండి. తర్వాత 3 ఎగ్గుల్ని మనం పగలగొట్టేసుకొని వేసేసుకొని లైట్గా సాల్ట్ వేసుకొని దాన్ని కలబెట్టకుండా ఒక 2-3 సెకండ్లు అలా ఉంచేసి తర్వాత మంచిగా బురగను పైకి వచ్చేంత వరకు కలుపుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై అవ్వాలన్నట్టు. ఈ ఫ్రైడ్ రైస్కి కాస్త ఆయిల్ పడుతుంది, అప్పుడప్పుడు తింటాం తప్పులేదులేండి. చూడండి, ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని మంచిగా తీసేసుకొనేసి ఒక ప్లేట్లో వేసేసుకోండి. మనం ఫ్రై చేసుకున్న ఎగ్ పక్కకు తీసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో మరొక 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని అది వేడయిన తర్వాత కాస్త జీలకర్ర, కాస్త ఆవాలు వేసి అవి చిట్లనిచ్చింది. అవి చిట్లనిచ్చిన తర్వాత ఒక 4-5 రెమ్మల కరివేపాకు అండ్ చీలికలుగా చేసుకున్న 1 లేదా 2 పచ్చిమిర్చి అండ్ ఒక మీడియం సైజు ఆనియన్ని చిన్నగా స్లైసెస్గా కట్ చేసుకొని వాటిని వేసుకొని హై ఫ్లేమ్ మీదనే మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. గుర్తుపెట్టుకోండి, మనం ఈ ఫ్రైడ్ రైస్ హై ఫ్లేమ్ మీద చేస్తేనే మనకు ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అది కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక అర చెంచా వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఇలా మనం వేసుకున్న వాటినన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక చిన్న టమోటాని చిన్న చిన్న స్లైసెస్గా చేసేసుకొని వాటిని కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక పావు చెంచా పసుపు, అర చెంచా వరకు ధనియాల పొడి అండ్ అర చెంచా వరకు గరం మసాలా, 2 చెంచాల వరకు కారం అండ్ అర చెంచా వరకు చికెన్ మసాలా వేసేసుకోండి. ఇక్కడ చికెన్ మసాలా కంప్లీట్గా ఆప్షనల్, అది మీ ఇష్టం. తర్వాత ఒక అర చెంచా ఆర్ మీ టేస్ట్కి సరిపోయేంత ఉప్పు వేసేసుకొని మసాలాను మంచిగా వేగనివ్వాలన్నట్టు. మధ్యలో అడుగంటిపోతుంటే కాస్త వాటర్ చిలకరించుకునేసి మనకు మసాలా మొత్తం మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి ఇలా కలుపుతూ. అండ్ ఈ రెసిపీకి మెయిన్ సీక్రెట్ ప్యాన్ గురు. మనం ఖచ్చితంగా స్టీల్ కానీ ఆర్ అల్యూమినియం ప్యాన్ కానీ వాడితే టేస్ట్ అనేది అదిరిపోద్ది, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలా మనకు మసాలా మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ని వేసేసుకొని దాన్ని మంచిగా మసాలా పట్టేలాగా స్లోగా కలుపుకోండి. ఒక 2-3 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కడిగి ఉడకబెట్టుకున్న ఒక 250 గ్రామ్స్ వరకు వైట్ రైస్ని వేసేసుకోండి. అది వేసేసుకొని మనకు మెతుకు మెతుకు మంచిగా పట్టేలాగా మంటని హై ఫ్లేమ్ మీద మాత్రమే ఉంచి ఇలా కంప్లీట్గా టాస్ చేసేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఒక అర చెంచా వరకు ఇక్కడ మనము బ్లాక్ పెప్పర్ పౌడర్ తీసుకుంటున్నాము. ఇది అండ్ కాస్త కొత్తిమీర తరుగు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకునేసి దాన్ని సర్వ్ చేసుకోవటమే. ఇది టిఫిన్స్లోకి, లంచ్లోకి, డిన్నర్లోకి అన్నిటిలోకి సూపర్గా ఉంటుంది. నచ్చింది కదూ? ఎలా ఉందో ఖచ్చితంగా ట్రై చేసేసి అది ఎలా మీకు వచ్చిందో కామెంట్లో చెప్పడం మాత్రం ఖచ్చితంగా మర్చిపోకండి. అండ్ నన్ను సపోర్ట్ చేయడానికి please like and do subscribe. Thank you so much and see you in the next vlog.